తిరుపతి వరండాలోనే పక్కబట్టలు పరుచుకుంటున్నాడు. తను ఒంటరిగా గదిలో పడుకోవాలి. ఖచ్చితంగా ప్రేతాత్మ వస్తుంది. అసలు సంగతి తెలుసుకోవాలన్న దృఢ నిశ్చయంతో గదిలోకి వెళ్ళాడు. మంచం దగ్గరికి వెళ్ళినవాడు చకితుడై నిలబడిపోయాడు. తెల్లని దుప్పటిపైన మల్లెపూలు. గది నలుమూలలా పరీక్షగా చూశాడు. తను తప్ప ఎవరూ లేరు. మల్లెపూలు గదిలో మంచంపైన ఎవరు పోశారు? చిన్న నవ్వు. భుజంపైన చేయి పడింది. నేనే. ఎందుకొచ్చావు? మళ్ళీ చిన్న నవ్వు. నేను రావడమేమిటి, నీతోనే ఉన్నాను. జుట్టు పీక్కున్నాడతను. అసలెవరు నువ్వు? నీ సర్వస్వాన్ని. అంటే? నీ ప్రేయసిని. నోర్మి, నేనెవర్నీ ప్రేమించలేదు. నిజంగా? కాస్త ఆలోచించి చెప్పు. చెప్పానుగా. ఆ కోపమే పోలేదు. మర్యాదగా వెళ్ళు, లేకపోతే ఏం చేయలేవు. ఓహో, అదా నీ ధైర్యం? శరీరం లేని అభాగిని నేను, నన్నేం చేయగలవు? జాలిగొలిపే ఆ కంఠస్వరానికి ఏమీ మాట్లాడలేకపోయాడు. నీకిష్టమని మల్లెపూలు పరిచాను. అతను ఉక్కిరిబిక్కిరైపోతున్నాడు. నిజమే, తనకి మల్లెలంటే చాలా ఇష్టం. తోటలో మల్లె మొగ్గలు కోసి నా దోసిళ్లలో పోసేవాడివి, మరిచిపోయావనేస్తాం. నేనా? తలలో హోరు. అవును అవును, తను మల్లె తోటకి ఎవరితోనో వెళ్లేవాడు, పూలు కోసి ఇచ్చేవాడు. ఎప్పుడు? ఎక్కడా? గదిలో దీపం ఆరిపోయింది. అతని ముఖానికి చిరుచెమటలు పోస్తున్నాయి. గుర్తుకు రావడం లేదు. నీ పేరు? మరిచిపోయావా ప్రియా? ప్లీజ్ చంపకుండా చెప్పు అరిచాడు. నిన్ను చంపడానికైతే ఇన్ని అవస్థలెందుకు? వెక్కి వెక్కి ఏడుస్తున్నట్లు వెక్కిళ్లు వినబడుతున్నాయి. దూరంగా రైలు కోత వినిపించింది. అంతే, అతన్ని వెనక్కి తోసేసినట్టుగా మంచం మీద కూలబడిపోయాడు. రైలు, అదిగో రైలు వచ్చేస్తుంది, రైలు రైలొస్తుంది కీచుగా అరిచింది. గల్లు గల్లుమని కాలిమువ్వల చప్పుడు, పాదాల చప్పుడు, ఎవరో పరిగెత్తి వెళ్ళిపోతున్నట్టు దూరం అయిపోయింది. అదే సమయంలో బద్రీనారాయణ గది తలుపులు తెరుచుకున్నాయి. అడుగుల చప్పుడు. గదిలోకి ఎవరో వస్తున్నారు. కదలకుండా అలాగే కూర్చున్నాడు రవిచంద్ర. అగ్గిపుల్ల గీసి దీపాన్ని వెలిగిస్తున్న వ్యక్తిని చూశాడు. బద్రీనారాయణ. ఆయన కళ్ళు జ్యోతుల్లా ఉన్నాయి. కనుకొలుకుల్లో కన్నీరు. ఏంటి మీ కళ్లల్లో కన్నీరు? ఆతృతగా అడిగాడు రవిచంద్ర. నీ గురించి ఆలోచిస్తుంటే నిద్రపట్టడం లేదు. చీకట్లో పడుకున్నావని దీపం వెలిగించాను. నీకేం భయం లేదు, నేనున్నాను అని గదిలోంచి వడివడిగా వెళ్ళిపోయాడు. రవిచంద్ర మంచం కేసి చూసి ఉలిక్కిపడ్డాడు. మంచంపైన మల్లెపూలు లేవు. చుట్టూ పచ్చని పొలాలు. ఉత్తర దిశగా వీస్తున్న గాలి ఆహ్లాదకరంగా ఉంది. అటు ఇటు ఉన్న పొలాల మధ్యగా రైలు కట్ట, పక్కనుంచి పంటకాలవ పారుతోంది. రవిచంద్ర ఓ గట్టుపై కూర్చునున్నాడు. అతనికిప్పటికీ అర్థం కాందొకటే, తను చాలా ఊర్లు చూశాడు. కానీ ఈ రామకృష్ణాపురంలో అడుగుపెట్టిన దగ్గర నుంచి తనలో చెప్పలేని మార్పు తనకే కనిపిస్తోంది. అక్కడ చూసిన ప్రతి ప్రదేశం చాలా చిరపరిచితంగా అనిపిస్తున్నాయి. ఆఖరికి తను కూర్చున్న వరిచేల దగ్గర నుంచి తనకి బాగా తెలిసినట్టు అనిపిస్తోంది.
ఆ ఊరితో తనకున్న అనుబంధమేమిటో తెలియడం లేదు. ప్రేతాత్మ కూడా ప్రతీక్షణం తనని వెన్నంటి తిరగడానికి తన ఊహకి ఏదో సంబంధం ఉంది. రైలు కూత వినగానే రైలొస్తోంది అని అరుస్తూ పరిగెత్తుకుని వెళ్ళిపోయింది. ఆమెకి రైలంటే ఎందుకు భయం? బద్రీనారాయణ, తిరుపతి తప్ప గొప్పగా పరిచయం ఉన్నవాళ్లెవరూ లేరు. నాగేశ్వరి చిన్నది, ఆమెకేమీ తెలుసుండకపోవచ్చు. బద్రీనారాయణ తనకి చెప్పని విషయాన్ని గురించి ఊళ్ళో ఇంకెవరినన్నా అడిగితే ఆయనకి కోపం రావచ్చు. ఇప్పటికే మాస్టారు, తిరుపతి కూడా తనను వెర్రి మనిషిగా జమకట్టారు. ఊళ్ళో వాళ్ళని అడిగి వాళ్లతో కూడా అదే ముద్ర వేయించుకోవడం ఇష్టం లేదు అతనికి. ఎంత ఆలస్యమైనా స్వయంగా పరిశోధించి అసలు విషయం తెలుసుకోవాలి. దూరంగా రైలు కోత, పొగలు కక్కుతూ వస్తోంది రైలు. ఉద్యోగం కోసం ఇంటర్వ్యూకి బయలుదేరిన తను కాకతాళీయంగా ఆ ఊళ్ళో ప్రాక్టీస్ ప్రారంభించాడు. నిజానికి ఆ ఊరు నచ్చడం కన్నా అక్కడ తను చూస్తున్న మిస్టరీని ఛేదించాలన్న పట్టుదలే అతనిలో ఎక్కువగా ఉంది. మనసుని ఎంత కూడదీసుకుని ఏకాగ్రతగా ఉండాలనుకున్న ప్రేతాత్మ ముందు తను బలహీనమైపోతున్నాడు. తను సామాన్యమైన మనిషి. ప్రేతాత్మకుండే శక్తి అపారమైంది. అందున స్త్రీ, వయసులో కోరికలు తీరకుండా మరణించుండాలి. పాపం, తన నుంచి ఏం ఆశిస్తుందో కాని తనకైతే కీడు చేయాలన్న తలంపున్నట్టు కనిపించడం లేదు. ఆమె ఎవరో. రైలు పొలాల మధ్య నుంచి దూసుకెళ్ళింది. రవిచంద్ర సిగరెట్ వెలిగించి ఏదో గుర్రబండొస్తున్న చప్పుడు విని అటు చూశాడు. మట్టి రోడ్డు మీద పొలాలకి వంద గజాల దూరంలో వచ్చాగింది బండి. అందులోంచి ఓ అమ్మాయి దిగి బండి తోలేవాడికి ఏదో చెప్పి పొలం గట్టు పైకెక్కి చెంగు చెంగును ఎగురుతూ వస్తుంటే ఆమె కాలి అందెలు గల్లుగల్లున శబ్దం చేస్తున్నాయి. ఆమె దగ్గరవుతుంటే గుర్తించాడు రవిచంద్ర. గుడిలో గంట ఇక్కడికెందుకొచ్చిందో. ఆమె లేడిలా గెంతుతూ అతని వైపే వస్తోంది. ఆమెని అసలు గమనించనట్టు సిగరెట్ కాలుస్తూ కూర్చున్నాడు రవిచంద్ర. అతను పొలాలకి అభిముఖంగా కూర్చోవడంతో ఆమె ఉరుకుతూ వచ్చి అతని వెనకే ఆగిపోయింది. అతను కంటి చివరి నుంచి చూశాడు. కొంచెం ముందుకొంగి క్రీగంట అతని కేసి చూస్తూ నిలబడి చిన్నగా నవ్వింది. ఆమె కనురెప్పలు రెపరెపలాడాయి. పెదాలు అందంగా వంకర్లు తిరిగాయి. బుగ్గలు సొట్టలు పడ్డాయి. అలా నవ్వడం ఆమెకే చేతనవనేమో అనిపించింది రవిచంద్రకి. తనని పలకరించడానికి నాందిగా నవ్విన నవ్వని అతనికి తెలుసు. గుడి దగ్గర తనతో పేచీపడ్డాక ఇదే చూడ్డం ఆమెని. ఆమెని పట్టించుకున్నట్టుగా మరో సిగరెట్ వెలిగించాడు రవిచంద్ర. అతని నిర్లక్ష్య వైఖరికి ఆమెకి ఎక్కడలేని కోపం వచ్చేసింది. ఇవన్నీ మా పొలాలు అంది. అతను తలెత్తి ఆమె కేసి చూశాడు. వినపళ్లే? రుసరుసలాడింది. విన్నాను. పంట మీదుంది చేను దోచుకోవడానికి వచ్చావా? నేను ప్రశాంతంగా చల్లగాలి పీల్చుకోవడానికి వచ్చాను. నువ్వే అనవసరంగా వచ్చి మాట్లాడుతున్నావు అన్నాడతను. ఇవి మా పొలాలు, ఇక్కడేం చేస్తున్నావో తెలుసుకోవాలని వచ్చాను. పంట కాలువలో దూకాలనుకున్నాను, కానీ ఏ పనైనా నువ్వు చేశాకే చెయ్యాలిగా ఎగతాళిగా అన్నాడు రవిచంద్ర. ఆమె ఉక్రోషంగా చూసింది. అంటే నన్ను ఆ బురద నీటిలో దూకమంటావా? ఎంత పొగరు!
అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన వాళ్లతో పొగరుగా సమాధానం చెప్పడం నా స్టైలు. నీ బోడి స్టైల్తో నాకు పనిలేదు అంటూ విసవిస నడవబోయి కాలు మడతపడి ముందుకు తూలిపోయి కీచుగరిచింది. అప్పటికే జరగవలసిన ఆలస్యం జరిగిపోయింది. ఆమె పంటకాలంలో పడిపోయింది. రవిచంద్ర వస్తున్న నవ్వుని ఆపుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అన్నట్టుగా నడవబోయాడు. ఆమె గట్టు మీద ఎక్కబోయి జర్రుమంజారి తిరిగి కాలంలో పడింది. అది నల్లమన్ను కావడంతో ఆమె పైకెక్కలేదని అతనికి అర్థమైపోయింది. ఏ మిస్టర్, సిగ్గులేదు? ఆడపిల్ల నీళ్లలో పడిపోతే సినిమా చూసినట్టు చూస్తున్నావు, పైకి చెరచాలని తెలీదు? అమ్మో, నీళ్ళంటే నాకు భయం. నీ అంగరక్షకులేరి? అడిగాడు. తీసుకురాలేదు. ఎందుకు? నేను నీకోసం వచ్చాను అని చటుక్కున నాలుక కరుచుకుంది. నాకోసమా? నీ బోడి ప్రశ్నలకు తర్వాత సమాధానం చెప్తాను, ముందు నా చేయి పట్టుకో. ఆమెకి తన చేతినందించాడు రవిచంద్ర. అంతే, అతను ఊహించని రీతిలో నీళ్లలోకి అతన్ని గుంజేసింది. ఏం బురదలో నేనొక్కదాన్నే పడాలా? ఒళ్ళంతా బురద, ఆ బోర్వెల్ దగ్గరికి నడు. దేనికి? బురద కడుక్కోవడానికి. బోర్వెల్ దగ్గర మంచినీళ్లతో ఆమె ఒంటిని కడుక్కొని తిరిగి చీర కొంగుని చీర కుచ్చిళ్ల కింద భాగాన్ని పిండుకుంటోంది. ఆమె ఏదో పోయినట్టు అటు ఇటూ చూస్తుంటే ఏమైనా పోయిందా అడిగాడు. నా హృదయం గుండెలపైన చేతులు వేసుకుంది. అతను చిరునవ్వుతో మొహంపైకి పడిన జుట్టుని చేత్తో వెనక్కి తోసుకుంటూ నేను వెతికి భద్రపరుస్తాలే అన్నాడు. ఆమె కళ్ళల్లో మెరుపు. ఆమె ఒక్కసారిగా వెనక్కి తిరిగి నాకు తిరిగి ఇవ్వనక్కర్లేదు, నీ దగ్గరే ఉంచుకో అంటూ గెంతుకుంటూ పోతుంటే ఏయ్, నీ పేరు చెప్పనేలేదు అంటూ అరిచాడు రవిచంద్ర. ఆమె ఒక్కసారిగా ఆగి వెనక్కి తిరిగి చూసి కళ్లతోనే వెళుతున్నట్టుగా సైగ చేసి బండి దగ్గరికి పరుగు తీసింది. నవ్వుకుంటూ బోర్వెల్ దగ్గర బట్టలకి ఒంటికి అంటిన బురద కడుక్కుంటున్న రవిచంద్ర ఎక్కడేం చేస్తున్నావు అన్న మాటలకి వెనక్కి తిరిగి చూశాడు. బద్రీనారాయణ చిరునవ్వుతో నుంచునున్నాడు. ఆ నవ్వులో విజయగర్వం తొంగి చూస్తోంది. చేత్తో మీసాల్ని దువ్వుకుంటున్నాడు. మీరొచ్చి ఎంతసేపైంది? త్రొట్టుపాటుతో అడిగాడు రవిచంద్ర. ఇప్పుడే. కాని అక్కడికి ఓ పాతిక గజాల దూరంలో ఓ చెట్టుచాటున నిలబడి ఆయనంతా గమనించిన వైనం రవిచంద్రకి తెలీదు. శబ్దం గాలి హోరు పెడుతోంది. ఆకాశంలో దట్టమైన మబ్బులు వ్యాపిస్తున్నాయి. ఆకాశం ఉరుములు ఉరుముతోంది. మధ్య మధ్య మెరుపులు కళ్ళుపోయేలా మెరుస్తున్నాయి. చపాతీలు తిని పాలు తాగుతున్నాడు బద్రీనారాయణ. రవిచంద్ర కిటికీ దగ్గర నుంచుని బయటకు చూస్తున్నాడు. కారు చీకటి, కన్ను పొడుచుకున్నా ఏమీ కనిపించడం లేదు. మధ్య మధ్య కురిసే మెరుపుల కాంతిలో మాత్రం తోటలోని పెద్ద చెట్లు భూతాల్లా కనిపిస్తున్నాయి. బల్ల మీద నుంచి ఖాళీ ప్లేటు తీస్తూ అన్నాడు తిరుపతి. ఎందుకు బాబు చీకట్లో అలా చూడ్డం, మళ్ళీ అక్కడ ఇది కనపడిందా అది కనపడిందా అని అడుగుతావు. రవిచంద్ర మెడతిప్పి చూశాడు. తిరుపతి లోపలికి వెళుతూ కనిపించాడు.
దెయ్యాలు భూతాలు కూడా భయపడే శరీరం వాడిది. ఎవరన్నా డైరెక్టర్ చూస్తే వెంటనే వాణ్ణి సినిమాలో బేతాళుడు వేషానికి బుక్ చేస్తాడు. ఏది ఏమైనా తనని వెటకారంగా మాట్లాడడం మాత్రం ఎక్కువగానే చేస్తున్నాడు. అదను చూసి వాత పెట్టాలి వెధవకి అనుకున్నాడు. జరుగుతోన్న వింత సంఘటనల్ని అంత తేలిగ్గా కొట్టిపారేయలేడు రవిచంద్ర. ఏదో శంక అతన్ని పీడిస్తూనే ఉంది. ప్రేతాత్మ ఇప్పుడు అతన్ని బాగా ఆలోచించేలా చేస్తోంది. చూస్తే జాలి వేస్తోంది తప్ప కోపం రావడం లేదు. ఆమెకి ఏం అన్యాయం జరిగి జీవితాన్ని పోగొట్టుకుందో తెలుసుకోవాలి. అవును, ప్రేతాత్మ ఇన్ని పనులు చేస్తోంది, అన్ని వేషాలు వేస్తోంది. అలాంటప్పుడు ఆమె తనని ఎందుకు వెంటాడుతోంది? తన ద్వారా ఏం కోరుకుంటుంది చెప్పొచ్చు కదా. ప్రతి జీవిలోనూ ఆత్మ ఉంటుంది. ఈ ఆత్మ అనేది ఐదు విధాలుగా చెప్పబడింది. జీవాత్మ, ప్రేతాత్మ, దివ్యాత్మ, సూక్ష్మాత్మ, ముక్తాత్మ. మనిషి జీవితంలో ఒక్కోటి ఒక్కో ప్రభావాన్ని చూపించి తమ ఘనతని ప్రదర్శిస్తాయి. అయితే ప్రేతాత్మ ప్రభావం అధికంగా ఉండడం చేతనే మనిషికి చావు పుట్టుక అనేవి ప్రాప్తిస్తుంటాయంటారు. బద్రీనారాయణ పాలు తాగడం పూర్తి చేశాక సిగరెట్ వెలిగించాడు రవిచంద్ర. వాన మొదలైంది. ఆయనకు ఎదురుగా కూర్చున్నాడు రవిచంద్ర. దేవుడున్నాడా? అడిగాడు సూటిగా. అతని ప్రశ్నకి చిరునవ్వు నవ్వాడు బద్రీనారాయణ. దేవుడున్నాడా? మళ్ళీ అడిగాడు రవిచంద్ర. ఉన్నాడు. మీరు చూశారా? ఆ ప్రశ్నకి వింతగా చూశాడు బద్రీనారాయణ. లేదు. అలాంటప్పుడు ఉన్నాడని ఖచ్చితంగా ఎలా చెప్పగలరు? నమ్మకం అంతే. ఈ సృష్టికి భగవంతుడు అన్నది నమ్మకం. ఆ నమ్మకమే మనిషిని మనిషిగా బ్రతికించడానికి, మంచి చెడు గురించి ఆలోచించడానికి దోహదం చేస్తోంది. ఆ నమ్మకమే మనం మరో మనిషికి సాయపడేలా చేస్తుంది. ఓకే, ఉన్నాడనుకుందాం మాస్టారు. చక్కని ప్రకృతి, సముద్రాలు, నదులు, పర్వత శ్రేణులు, లోయలు, గుట్టలు, చెట్లు, మనం, జంతుకోటి, పక్షులు, వింతైన జీవరాశులు, కీటకాలు, ఇలా ఎన్నో ప్రాణులు భూమి మీద, నీటిలో, గాలిలో సంచరిస్తున్నాయి. ఇదంతా సృష్టి, భగవంతుని లీల అని నమ్ముతున్నాం. నమ్మకమే తప్ప దేవుణ్ణి చూసిన వాళ్ళెవరూ లేరు. అలాంటప్పుడు దెయ్యాలు కూడా ఉన్నాయి అనడంలో తప్పుందా? అతని మాటలకి బద్రీనారాయణ ముఖం ఎర్రగా కందగడ్డలా తయారైంది. రవిచంద్ర అన్నాడు, నేను కష్టపడి పైకొచ్చాను మాస్టారు. తోటి మనిషికి సాయపడ్డాను. నేను దేవుని గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. కంటికి కనిపించే మనిషే దేవుడు. కష్టంలో గాని సుఖంలో గాని మనిషిని మనిషే ఆదుకుంటాడు. ఇప్పుడు మీరే చెప్పారు. అందుకే నేను ఇక్కడికొచ్చాక నా అనుభవాలను బట్టి అతీత శక్తులున్నాయని, దెయ్యాలున్నాయని నమ్ముతున్నాను. కాదు, నమ్మదగిన పరిస్థితులు నా చుట్టూ అల్లుకున్నాయి. నేను దెయ్యాన్ని చూడలేదు. రవిచంద్ర ఆయన సమాధానానికి గట్టిగా నవ్వాడు.
దేవుణ్ణి కూడా మీరు చూడలేదని చెప్పారు. అలాగే దెయ్యాన్ని కూడా మీరు చూడలేదు. బదరీనారాయణ మాట్లాడలేదు. అవును మాస్టారు, నా బాధ మీకు తెలియడం లేదు. ఎవరిదో స్త్రీ ప్రేతాత్మ ఈ ఇంటిని పట్టుకుని తిరుగుతోంది. దానికి ఈ ఇంటికి మీకు ఏదో చాలా దగ్గర సంబంధం ఉంది. మీరు చెప్పకపోవచ్చు. అది మీ మనసాక్షికి తెలిసినా ఒప్పుకోలేని స్థితిలో మీరున్నారంటే ఆ దెయ్యం మీకెంతో కావలసిన మనిషే ఉండాలి ఒకప్పుడు. ఆ మనిషి చనిపోయి దెయ్యమై తిరుగుతోందన్న నిజాన్ని మీరు జీర్ణించుకోలేకపోతున్నారన్నది నిర్వివాదాంశం. రవిచంద్ర అరిచాడు బద్రీనారాయణ. రవిచంద్ర సిగరెట్ని యాష్ట్రేలో పడేశాడు. కోపం తెచ్చుకోవద్దు. నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. చెప్పండి. చెబితే నేను మీకు సాయపడతాను. నా నుంచి మీరు ఏం ఆశిస్తున్నారు? నాకు ఈ ఊరితో ఉన్న సంబంధం ఏమిటి? నా రాక కోసం మీరు కళ్ళు కాయలు కాచేలా ఎందుకు ఎదురు చూశారు? నాకెందుకు కలలుస్తుంటాయి? మీకు తెలుసు, కానీ చెప్పరు. నా ద్వారా మీరు ఏదో ప్రయోగం చేసి దేన్నో సాధించాలనుకుంటున్నారు కదూ? బద్రీనారాయణ నవ్వాడు. ఆ నవ్వు చాలా వికృతంగా అనిపించింది. రవిచంద్ర స్థిరంగా అన్నాడు. నా అనుభవాలను బట్టి చెబుతున్నాను. ఈ ప్రపంచంలో అసంభవం అన్నది ఏదీ లేదు. దెయ్యం కూడా అసంభవం కాదు. నువ్వు చాలా చిన్నవాడివి రవిచంద్ర. చాలా పెద్ద విషయాల గురించి ఆలోచిస్తున్నావు. ఎంతో భవిష్యత్తు కలవాడివి. పనికిరాని విషయాల గురించి ఆలోచించుకో. ఆ నవ్వులో ఎంతో విషాదం ఉంది. భవిష్యత్తు అనే ఆలోచన, ఆశ లేకపోతే నేను గొడ్ల కాపరిగా మిగిలిపోయేవాణ్ణి మాస్టారు. తుఫాన్లో అమ్మ నాన్న పోయి అనాథగా మిగిలిపోయాను. ఓ గొడ్లశాలలో తలదాచుకున్న నన్ను ఆ ఇంటి యజమాని చేరదీశాడు. ఇంతకు ముందే చెప్పాను, కంటికి కనిపించే మనిషే దేవుడని. ఆ దేవుణ్ణి ఆయనలో చూశాను. ఆ ఇంట్లో తోటి పిల్లలు చదువుకుంటుంటే ఆసక్తిగా వినేవాణ్ణి. అమ్మ నాన్న ఉంటే నన్ను కూడా చదివించేవారు కదా అని ఏడ్చేవాణ్ణి. నా ఆసక్తిని గమనించిన పశుపతి గారు నన్ను స్కూల్లో చేర్పించారు. ఆయన పెట్టింది తిని కష్టపడి స్కాలర్షిప్పులు సంపాదించుకుని ఇంతటి వాణ్ణయ్యాను. నాకున్న బ్రెయిన్ని పదును పెట్టి భవిష్యత్తు కోసం పునాదులు వేసుకుని పెరిగానే తప్ప నన్నింతటి మనిషిని చేయమని ఏ దేవుడికి నేను మొక్కలేదు. ఆత్మవిశ్వాసమే నాకు ఊపిరిపోసింది. రవిచంద్ర ఆగి బదరీనారాయణ ముఖంలోకి చూశాడు. నీ గురించి నేను అడగలేదు, ముక్తసరిగా అన్నాడు బదరీనారాయణ. అడగకపోవడం మీ సంస్కారం. కానీ నా గుండె లోపలి పొరల్లో గూడు కట్టుకుని అనుక్షణం నేనెవర్నో గుర్తు చేసే గతాన్ని నేను మరిచిపోలేదు. నా పురోభివృద్ధికి నాంది పలికిన ఆ దయామయుడు పశుపతి గతించాడు. నేను ఒంటరివాణ్ణి. మళ్లీ మీరు నన్ను దగ్గరకు తీశారు. ఆత్మీయతని, ప్రేమని పంచారు. పుత్రవాత్సల్యాన్ని చూపిస్తున్నారు. మీరు ఇంత చేస్తున్నా నన్నిక్కడి పరిస్థితులు నన్ను నన్నుగా ఉండనివ్వడం లేదు. నాకు కలలొస్తాయి తప్ప నేను ఇలాంటి చిత్రమైన పరిస్థితుల్ని ఏనాడూ ఎదుర్కోలేదు. అందుకే నేను నిజం తెలుసుకోవాలనుకుంటున్నాను. నన్ను మీరు ఆ గదిలోకి వెళ్ళడానికి మాత్రం వీల్లేదని శాసించారు. ఎందుకు? ఆ గదిలో ఏముంది? నేను చూడాలి. రవిచంద్ర, హద్దు మీరుతున్నావు అన్నాడు బద్రీనారాయణ. హద్దు మీరినా తప్పు చేయడం లేదని నా నమ్మకం. నీకు హక్కు లేదు, ఇల్లు నాది. రవిచంద్ర ఆయన మాటల్ని ఖాతరు చేయలేదు.
విసురుగా గదికేసి నడిచాడు. తలుపుకున్న గొళ్ళెం తీయబోతున్నాడు. క్షణంలో వెయ్యో వంతు సమయం చాలతనికి. కాని బదరీనారాయణ మెరుపు కంటే వేగంగా దూసుకొచ్చాడు. ఈడ్చి అతని చెంపపైన కొట్టాడు. రవిచంద్ర చేతితో చెంపను సవరదీసుకుంటూ ఆయన కేసి చూస్తూ లేచి నుంచున్నాడు. మెల్లగా గదిలోకి వెళ్లి సూట్ కేసుని తీసుకుని బయటకొచ్చాడు రవిచంద్ర. బదరీనారాయణ కోపంతో ఉడికిపోతూ విసురుగా గదిలో పచార్లు చేస్తున్నాడు. ఏంటి బాబు, మీ పద్ధతేం బాగాలేదు. కాసేపు అయ్యగారు వెళ్ళిపోమంటారు, నువ్వు వెళ్ళనంటావు. ఇంతలో నువ్వు వెళ్ళిపోవడానికి తయారవుతావు. ఆయన చాలా కోపంగా ఉన్నారు, సరిపెట్టుకోవాలి. ఏం ఆయన బాధపడితే నాకేం, ఆయనకి నేనేమవుతానని? పైగా ఈ ఆస్తంతా నాకు ఇవ్వాలనుకున్నాడట పాపం, ఉక్రోషంగా అన్నాడు. బయట కుండపోతగా వాన కురుస్తోంది బాబు. వెళ్ళనే తిరుపతి, ఏదో అతీత శక్తి ఉందట, అది ఈ మహానుభావుడి నెత్తిన బొట్టు కూడా పడనివ్వదు. కంగుమంది బదరీనారాయణ గొంతు. మీరుండండి బాబు, మళ్ళీ మీరే బాధపడతారు అన్నాడు తిరుపతి. ఆయన కోపంగా అన్నాడు. నీకెందుకురా బాధ, నాకేమవుతావని అంటున్నాడుగా. తిరుపతి అతని చేతిలోని సూట్ కేసునందుకుని రవిచంద్రని గదిలోకి నెట్టాడు. మంచానికి మధ్యగా కూర్చున్నాడు రవిచంద్ర. బుడ్డి దీపాన్ని వెలిగించి వెళ్ళిపోయాడు తిరుపతి. రవిచంద్ర కళ్లల్లో నీరు తిరిగింది. మంచం దగ్గర చప్పుడైంది. అతనికి చూడాలనిపించలేదు. తలపైన చేతితో నిమురుతున్నారెవరో. చేతితో తడుముకున్నాడు. ఏమీ తగల్లేదు. అంతలోనే చెంపల్ని స్పృశిస్తున్న ఫీలింగ్. నీ కన్నీరు నేను చూడలేను. వెక్కి వెక్కి ఏడుస్తున్న గొంతు వినిపిస్తోంది. మంచం మీద కాస్త దూరంగా జరిగాడు. నువ్వెవరో ఇప్పటికైనా చెప్పు, నాకు పిచ్చి పడుతోంది. గొంతులోంచి బాధగా వెలువడ్డాయి ఆ మాటలు. ఒక నిట్టూర్పు వినపడింది. నేను చెబితే ప్రయోజనం లేదు, నువ్వే తెలుసుకోవాలి, నువ్వే తెలుసుకోవాలి, నువ్వే తెలుసుకోవాలి. ఎకో సౌండ్లో ఆ మాటలు రిపీట్ అవుతున్నాయి. అతని తలలో హోరు ప్రారంభమైంది. తలని రెండు చేతులతో పట్టుకుని మంచం మీద వెనక్కి వాలిపోయాడు రవిచంద్ర. రవిచంద్ర ముభావంగా కనిపించడంతో నాగేశ్వరి అతన్ని మరింతగా గమనించసాగింది. యథాలాపంగా రోగుల్ని చూస్తున్నాడు. అతను ఎందుకలా ఉన్నది ఆమెకు అంతుచిక్కలేదు. ఒకవేళ తన చొరవకు అతను నిర్లిప్తంగా ఉండాలని నిశ్చయించుకున్నాడేమోనన్న అనుమానం ఉందామెకి. ఆ ఊహే ఆమెకి చాలా బాధని కలిగించడమే కాదు, గుండెను ముళ్ళుతో గుచ్చినట్టు అనిపించింది. కానీ అతని ఆలోచనలు వేరు. ప్రేతాత్మ పేరెత్తేసరికి ఆయన అంత ఉగ్రుడైపోవడానికి కారణం తెలియడం లేదు. ఆ విషయం తనకి తెలిస్తే ఆయనకేమన్నా నష్టముందా? అసలు ఆ గదిలో ఏముంది? ఆ గదిలోకి వెళ్ళి ఏముంది చూడ్డం హద్దు మీరినట్టు అవుతుందా? ఇప్పుడు అనిపిస్తోంది బదరీనారాయణ ఖచ్చితంగా క్షుద్రదేవతోపాసకుడే ఉండాలి. క్షుద్రదేవతోపాసకులకి ఆదివారం, మంగళవారం, శుక్రవారం చాలా ముఖ్యమైన దినాలు. ఆ దినాల్లోనే క్షుద్రదేవతలకి పూజలు ఎక్కువగా చేస్తారు. అందుకే ఆ మూడు రోజుల్లో బదరీనారాయణ కదలికల్ని జాగ్రత్తగా గమనించాలనే నిర్ణయానికి వచ్చాడు రవిచంద్ర.
దేవుణ్ణి వశపరుచుకోవడం అనేది ఈ యుగంలో అనితర సాధ్యం. కనుకనే కొంతమంది ఏదో విధంగా మానవాతీతమైన శక్తుల్ని సంపాదించడానికి క్షుద్రదేవతల్ని ఆశ్రయించి పూజలు ఉపాసనలు చేస్తారు. ఆ సమయంలో ఏకాగ్రతకి ఏమాత్రం భంగం వాటిల్లినా అవి ఆగ్రహించి తిరగబడతాయని, దానివల్ల మంత్రగాళ్లు పిచ్చివాళ్లవడం గాని ఒక్కోసారి రక్తం కక్కి మరణించడం గాని జరుగుతుంది. బహుశా ఆ కారణం చేతనే బద్రీనారాయణ అంత జాగ్రత్త పడుతున్నాడేమో. వాళ్ల దృష్టిని పక్కకి మరలకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. ఇవన్నీ అడపాదడపా ఎవరన్నా చెప్పుకుంటుంటే విన్న మాటలు మాత్రమే. అసలే పరధ్యానంగా ఉన్న అతనికి ఆ రోజు పేషెంట్స్ తాకిడి ఎక్కువైంది. రవిచంద్ర మూడ్స్ని గమనించిన నాగేశ్వరి పేషెంట్స్ని అడగవలసిన ప్రశ్నలు వేస్తూ గబగబా వాళ్ళకి మందులివ్వడం, ఇంజక్షన్లు చేయడం చేస్తోంది. సరిగ్గా అదే సమయంలో సుడిగాలిలా దూసుకొచ్చిందామె. గుర్రబండ్లోంచి దిగుతున్న ఆమెను చూడగానే పేషెంట్స్ కంగారుగా లేచి నుంచున్నారు. నాగేశ్వరి మెల్లగా చెప్పింది రవిచంద్రకి. జమీందారిన్ గారి మేనకోళ్లు మంగళ. రవిచంద్ర ఆమె కేసి నొసలు చిట్లించి చూశాడు. అయితే అన్నాడు. కాని ఆమె పేరు మంగళ అన్న విషయం అతని బ్రెయిన్లో రిజిస్టర్ అయింది. ఊరికి పెద్దవాళ్లు కదా నసిగింది నాగేశ్వరి. జడ ముందుకు వేసుకుని జడ కుచ్చుల్ని గిరగిరా తిప్పుతూ రవిచంద్ర ముందుకొచ్చి నుంచుందామె. పనిమీదొచ్చావా, రోగంతో వచ్చావా అన్నాడు రవిచంద్ర. నాగేశ్వరికి అతను అలా అడగడం ఎందుకో నచ్చలేదు. అంతకు ముందే వాళ్ళకి పరిచయం ఉందన్న సంగతి ఆమెకు తెలియకపోవడమే దానికి కారణం. ఎవరి దగ్గరికి పని మీద వెళ్లాల్సిన అవసరం నాకు లేదు అన్నదామె. అయితే రోగమా? రవిచంద్ర నిర్లక్ష్య వైఖరి నాగేశ్వరిని కంగారు పెడుతోంది. ఆమెతో గొడవ పడితే లేనిపోని చిక్కుల్లో పడతాడని ఆమె భయం. ఆమె తండ్రి మంచివాడు కాదు. కూర్చోండి అంది నాగేశ్వరి మర్యాదగా. ఆమె ధీమాగా కూర్చోబోతుంటే వెళ్ళి క్యూలో కూర్చో అన్నాడు రవిచంద్ర. నేను నేను క్యూలో కూర్చోవాలా? నేనేం కాని మాట అనలేదే, అలా గింజుకుంటున్నావు? మేడంని చూసి పంపించండి డాక్టర్ అంది నాగేశ్వరి. ఇదేమీ ఎమర్జెన్సీ కేసు కాదు వెంటనే చూడ్డానికి. ఏ రోగం లేకుండా రోగం ఉందని వచ్చేవాళ్ళని ప్రత్యేకంగా చూడాలి. ఆమె అతని మాటలకు నవ్వి, అంత ప్రత్యేకంగా చూస్తానంటే నాకు మరీ ఇష్టం. వెళ్ళి లైన్లో కూర్చో. నేను కూర్చోను మొండిగా అందామె. అయితే వెళ్ళిపోవచ్చు అతనంత నిర్మోహమాటంగా అంటుంటే నాగేశ్వరికి ఇబ్బందిగా ఉంది. ఈ ఊరు మాది, మా మాట సాగాల్సిందే అంది. ఆమె పేచీకి దిగుతోందని నాగేశ్వరికి అర్థమైంది. ఇద్దరూ మొండిగానే ఉన్నారు. ఎవరూ వినేట్లు లేరు. నేనిక్కడ ప్రాక్టీస్ పెట్టింది నీ ఇష్టప్రకారం కాదు. నాకిష్టం లేకపోతే నిన్నసలు చూడను. ఆమెను చూసి పంపించండి డాక్టర్ బాబు, ఏమీ అనుకోము ఓ పేషెంట్ అభ్యర్థనగా అన్నాడు. ఇలా డిస్పెన్సరీకి వచ్చి అల్లరి చేసేవాళ్ళని నేను టాలరేట్ చేయను. ముందు మీ అందరినీ పంపించాకే ఆమెను చూస్తాను. అతని మాటలతో ఆమె మూతిని అష్టవంకర్లు తిప్పి వెళ్ళి వెనక బల్లపై కూర్చుంది. పేషెంట్స్ అందరూ వెళ్ళిపోయాక నాగేశ్వరిని లోపలికి వెళ్ళమన్నాడు రవిచంద్ర. ఆమె వచ్చి అతనికి ఎదురుగా కూర్చుంది. నీ పేరు అడిగాడు. ఆమె నవ్వుతూ అంది, గంట. చురుకుగా చూశాడామెని.
నోరు మూసుకుని సరిగ్గా చెప్పు. నీ గుండెనడుగు. సరే, నీ వయసు? నీ కళ్ళనడుగు. ఓకే, నీ పేరు పోచమ్మ, వయసు నలభై ఆరు, అంతేనా? చి పాడు అరిచింది. సిడౌన్ మిస్ మంగళ అన్నాడు. ఆమె కళ్ళు పెద్దవి చేసి చూసింది. అరే, నా పేరెలా తెలుసు? నా గుండెనడిగాను చెప్పాడు. మెల్లగా అటు ఇటు చూసింది. సాయంత్రం పంటకాలువ దగ్గరికి వెళుతున్నాను. వెళ్ళు. నేను వెళుతున్నానంటే నిన్ను రమ్మని. ఈవేళ రాను. పోనీ రేపు చూస్తాను. ఆడపిల్ల పిలిస్తే పరిగెత్తుకు రావాలి, ఇలా ఫోజు కొట్టకూడదు అని పరిగెత్తుకు వెళ్ళిపోయింది మంగళ. నాగేశ్వరి కాఫీ కప్పుతో వచ్చింది. వెళ్ళిపోయిందా? తుఫాను వెలిసినట్లుంది అన్నాడు. జమీందార్ల పిల్ల, గొడవపడ్డం మంచిది కాదు, వాళ్ల నాన్న అంత మంచివాడు కాదు మెల్లగా అందామే. అతను మౌనంగా విన్నాడు. కాఫీ తాగి లేచి నుంచుంటే అడిగింది, కాసేపు కూర్చోవచ్చుగా? నాకు కొంచెం పనుంది అని బయలుదేరాడు రవిచంద్ర. అతను వెళుతున్న వైపు దిగులుగా చూస్తూ నిల్చుండిపోయింది నాగేశ్వరి. బదరీనారాయణ ఆ రోజంతా తనతో మాట్లాడకపోవడంతో అసహనంగా ఉంది రవిచంద్రకి. డిస్పెన్సరీ నుంచి నేరుగా చీకటి పడ్డాక ఇంటికొచ్చేశాడు. బదరీనారాయణ గదిలో ఉన్నాడు. రవిచంద్ర ఈజీ చైర్లో కూర్చున్నాడు. మంగళతో పరిచయం కాకతాళీయంగా జరిగింది. ఆమెకి తనంటే చాలా ఇష్టమని గ్రహించాడు రవిచంద్ర. ఆ రోజు ప్రేతాత్మ తనని వాళ్ల బంగ్లా వరకు తీసుకెళ్లి అదృశ్యమైంది. తను ఎవరో చెప్పమంటే నువ్వే తెలుసుకోవాలి అంది. ఆ మంగళకి బదరీనారాయణ ఇంటున్న ప్రేతాత్మకి ఏదో సంబంధం ఉంది. అలాగే బదరీనారాయణకి కూడా ప్రేతాత్మ సంగతి పూర్తిగా తెలుసు అన్నది నిర్వివాదాంశం. ఇప్పుడు మంగళతో తనకి పరిచయం ఉంది కనుక ఆమెతో బంగ్లాలో ప్రవేశించేందుకు అవకాశం కలిగింది. తిరుపతొచ్చాడు. ఈరోజు అయ్యగారు భోంచేయరు, మీరు చేసేయండి అన్నాడు. ఎందుకు తినరు? శుక్రవారం ఇవాళ, అందుకని తినరు. రవిచంద్ర ఇంకా రెట్టించకుండా ముభావంగా భోంచేసి తన గదిలోకి వెళ్ళిపోయాడు. రాత్రి పదకొండు దాటుతోంది. ఏదో అడుగుల చప్పుడు వినిపించింది. చెవులు రిక్కించి విన్నాడు. అవి ప్రేతాత్మ అడుగుల చప్పుడు కాదు. ఎవరై ఉంటారు? మంచంపైన పడుకుని దీపం వెలుగులో కళ్ళు తెరిచి గుమ్మం వైపు చూశాడు. బదరీనారాయణ గుమ్మంలోకొచ్చి నుంచున్నాడు. ఆ సమయంలో ఆయనకి తన గదిలోకి రావాల్సిన పనేమిటి? ఆయన మెల్లగా లోపలికొస్తున్నాడు. రవిచంద్ర కళ్ళు మూసుకుని నిద్రపోతున్న వాళ్లా పడుకున్నాడు. మంచం వరకు వచ్చి తనని చూసి తిరిగి ఆయన వెళ్ళిపోతున్నట్టు దూరమవుతున్న అడుగుల చప్పుణ్ణి బట్టి గ్రహించాడు రవిచంద్ర. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా మంచం మీద నుంచి కిందకి ఉరికాడు రవిచంద్ర. ఏదో జరగబోతోందని అతనికి సిక్స్త్ సెన్స్ చెబుతోంది. గది బయటకొచ్చి చూశాడు. బదరీనారాయణ గదికి తాళం కప్ప వేలాడుతోంది. అంటే ఆయన ఎక్కడికో వెళుతున్నాడు. తిరుపతి వరండాలో గుర్రుపెట్టి నిద్రపోతున్నాడు. గేటు తీసుకుని బయటికి వెళుతున్న బదరీనారాయణ చూశాడు. ఇంకా ఆలస్యం చేయలేదు రవిచంద్ర. పది గజాల దూరంలో ఆయనకి కనిపించకుండా చెట్ల పక్క నుంచి నడుస్తూ ఆయన్ని అనుసరిస్తున్నాడు.
దారంతా గోతులు, మరో పక్క చీకటి. రవిచంద్రకి నడవడం చాలా కష్టంగా ఉంది. కానీ బద్రీనారాయణ ఆ దారి చాలా అలవాటైన పద్ధతిలో ఓ కర్రని చేత్తో పట్టుకుని పెద్ద పెద్ద అంగలతో నడుస్తున్నాడు. స్టేషన్ వెనక వైపు నుంచి శ్మశాన వాటిక వైపు నడుస్తున్నాడు బద్రీనారాయణ. రవిచంద్ర ఉక్కిరిబిక్కిరవుతూ తనేదో చూడబోతున్నట్టు అడుగులు వేస్తున్నాడు. ఆ నీరవ నిశీదిలో నిశీది నియంతలా నిర్భయంగా నిబ్బరంగా ఆయన శ్మశాన వాటికలో ప్రవేశించాడు. దూరంగా ఊరకుక్కలు మోరలెత్తి ఏడుస్తున్నాయి. ఎండుటాకులు పాదాల కింద పడి విరిగిపోతూ చేస్తున్న చప్పుడు గుండెల్లో భయాన్ని రేపుతోంది. శ్మశాన వాటిక నడిబొడ్డున ఏళ్ల తరబడి నిలబడున్న ఊడలమర్రి చేతబడి ప్రతిరూపంలా కనిపిస్తోంది. అర్ధరాత్రి శ్మశానంలో పనేమిటి? తను ఊహించినట్టు బద్రీనారాయణ క్షుద్రగణాల్ని ఉపాసించే మాంత్రికుడా? తన అనుమానాలకి సమాధానం మరికొంచెం సేపట్లో దొరకచ్చు. రవిచంద్ర ఓ పాడుబడిన సమాధి వెనక నుంచుని బద్రీనారాయణ చర్యల్ని గమనిస్తున్నాడు. మర్రి చెట్టుకి సమీపంలో ఓ చితి అగ్నిగోళంలా కనిపిస్తోంది. ఆ చితిలోంచి సగం కాలిన శవం ఒక్కసారిగా పైకి లేచి కూర్చుంది. మానవ శరీరాల్ని డిసెక్ట్ చేసి డాక్టర్ పట్టా పొందిన రవిచంద్రకే ఆ దృశ్యం చూశాక గుండె దడదళ్లాడింది. శ్మశానమంటే ఎవరికైనా భయమే. నలుగురితో కలిసి ఓసారి దహనక్రియలకు వెళ్ళినప్పుడు వైరాగ్యం కలిగితే ఒంటరిగా వెళ్ళినప్పుడు భయమూ కలుగుతుంది. ఎవరది? హోంకరించాడు బద్రీనారాయణ. ఆయన హోంకరింపుతో శ్మశానవాటిక మారుమ్రోగిపోయింది. శ్మశానవాటికలో ఉండే పిశాచ గణాలు, ప్రేతాత్మలు సైతం గడగడలాడిపోయేలా గర్జించాడు బద్రీనారాయణ. రెండు గుడ్లగూబలు రెక్కల్ని టపటపా కొట్టుకుని ఒక చెట్టు మీద నుంచి మరో చెట్టు మీదకెగిరి వికృతంగా అరిచాయి. చితి దగ్గరికి నడిచి అపర సత్యహరిశ్చంద్రుళ్లా చేతితో కర్రతో లేచి కూర్చున్న శవాన్ని చితిలో పడగొట్టాడు. అర్ధరాత్రి వేళ మరుభూమిలో అలాంటి విన్యాసం చేయడానికి ఎంత గుండె నిబ్బరం కావాలి? ఆ తర్వాత ఆయన ఓ సమాధి దగ్గరికి నడిచాడు. ఆ సమాధి గట్టుపైన కూర్చుని సమాధిని ఆలింగనం చేసుకుని చేతులతో తడుముతున్నాడు. రవిచంద్ర ఆయన తనని గమనించకుండా జాగ్రత్తగా వెనక్కి జరిగాడు. అతని బుర్రలో వెయ్యి ఆలోచనలు. ఆ సమాధి ఎవరిది? తన అనుమానం నిజమే. బద్రీనారాయణలోనే అసలు మిస్టరీ అంతా ఉంది. ఇప్పుడు అర్థమవుతోంది. ఆ గదిలోకి వెళ్ళబోతే అందుకే తన చెంప పగలగొట్టాడు. తను చూడకూడనిది ఏముందా గదిలో? ఇప్పుడు ఆ సమాధి దగ్గర ఏం చేస్తున్నాడు? ఆ సమాధితో అతనుకున్న అనుబంధం ఏమిటి? అన్నీ ప్రశ్నలే. కానీ కొంతవరకు చిక్కుముడి ఊడిపోయినట్టే కనిపిస్తోంది రవిచంద్రకి. అర్ధరాత్రుల్లో శ్మశానవాటికలో ప్రవేశించడం తప్పు అంటారు. ఆ సమయంలో మరుభూమంతటా బేతాళుడు సంచరిస్తాడని అంటారు. ఏడీ బేతాళుడు? ఏవీ పిశాచ గణాలు? బద్రీనారాయణ వెనక్కి తిరుగుతున్నాడు. ఆయనకి కనిపించకుండా పక్కకు జరిగాడు రవిచంద్ర. కానీ అతన్ని రెండు కళ్ళు గమనిస్తున్నాయన్న సంగతి రవిచంద్రకి తెలీదు.